తెలంగాణ లిక్కర్ పాయింట్ మొట్టమొదటిసారిగా ఇక్కడ ప్రారంభించారు. ఒకసారి ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ప్రతి అన్ని బ్రాండ్లకు సంబంధించిన ఇక్కడ మద్యం మాత్రం ఇక్కడ దొరుకుతుంది. ఖచ్చితంగా ఎవరి చాయిస్ ఎవరనేది వాళ్ళ చాయిస్ ప్రకారం ఇక్కడ కొనుగోలు చేయొచ్చు. అసలు ఇక్కడ లోకల్ బ్రాండ్స్తో పాటు విదేశీ బ్రాండ్లు కూడా ఇక్కడ అమ్మకాలు జరుగుతున్నాయి. ఒకసారి ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతో పాటు ఇక్కడ ఈ వైన్ షాపు యజమాని మనతో పాటు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఈ లిక్కర్ పాయింట్ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఈ లిక్కర్ మార్ట్ మంచిర్యాలనే మనము మొట్టమొదటిసారిగా ఈ mall liquor walk in store open చేయడం జరిగింది. ఇక్కడ అన్ని తరహా విస్కీలు కానీ, బ్రాండ్లు కానీ, విదేశీ కానీ అన్ని తరహాలు అవైలబుల్ ఉంటాయి. అన్ని తరహా బ్రాండ్స్ దొరుకుతాయి.
అంటే ఇప్పుడు మామూలు వైన్స్ అంటే ఇక్కడ ఎట్లా ఉండబోతుంది?
ఎక్స్ట్రా ఎక్కువ ఎక్కువ రకాల బ్రాండ్స్ దొరుకుతాయి ఇక్కడ. ఎక్కువ రకాల బ్రాండ్స్ దొరుకుతాయి, కాస్ట్లీ బ్రాండ్స్ దొరుకుతాయి ఇక్కడ. యూత్కు బీర్స్ కానీ ఏది కానీ అవైలబుల్, అన్ని రకాల బ్రాండ్స్ ఇక్కడ దొరుకుతాయి, అవైలబుల్ ఉంటాయి. ఈజీగా ఫాస్ట్గా ఇది చేసుకొని వెళ్ళిపోవచ్చు. వాళ్ళే వచ్చి సెలెక్ట్ చేసుకొని ఇది చేసుకొని తీసుకొని వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ ఎంత కాస్ట్ నుండి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ కాస్ట్ ఎంత వరకు ఉంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మన దగ్గర 1320 నుండి స్టార్టింగ్ ప్రైస్ రేట్ ఉన్నది. ఇంకా లాస్ట్ వచ్చేసి 25,050 వరకు ఉన్నది. ఇంకా రాను రాను ఇంకా ఎక్కువ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి, బ్రాండ్స్ అందుబాటులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి.
అంటే ఇలా 25,000కు సంబంధించిన ఎక్కువ కాస్ట్లో ఉన్న బ్రాండ్స్ పేరేంటి ఒకసారి వాటిని?
25,000కు సంబంధించింది రాయల్ సల్యూట్ అని బ్రాండ్ ఉందండి. అది 25,050 రూపాయలు ఉంటుందండి. Royal salute, royal salute.
అంటే ఇప్పుడు ఇందులో ఈ విస్కీలు కానీ లేకుంటే వోడ్కాలు కానీ లేకుంటే బీర్స్ కానీ అంటే ఇక్కడ లోకల్ తయారీ ఉన్నాయా, ఇంకా విదేశాలు ఏమైనా ఉన్నాయా?
విదేశీ బ్రాండ్స్ కానీ మనకు వడకాకు కానీ అన్ని వేరే అదర్ కంట్రీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి, అందుబాటులోకి ఉంటాయి. లోకల్ కాకుండా లోకల్ ఉంటాయి.
అంటే ఇది ఇప్పటి వరకు అంటే ఎప్పుడు ఎన్ని స్టాక్ ఎప్పటికి ఉంటుంది?
ఇక్కడ అవైలబుల్ స్టాక్ ఉంటుంది, కస్టమర్స్కి అవైలబుల్ స్టాక్ ఎప్పుడు మెయింటైన్ చేస్తాం మేము. ఎక్కువ ఎక్కువ చేయడమే దీని చాయిస్. ఎక్కువ బ్రాండ్స్ తీసుకురావడం కోసమే ఇది వాకింగ్
ఈ తెలంగాణ లిక్కర్ పాయింట్ మార్ట్ ఇక్కడే ఉందా మొట్టమొదటిసారి ఇక్కడేనా, ఇంకా వేరే ప్రాంతాల్లో ఉన్నాయా?
మార్ట్. అదర్వైజ్ మాకు వేరే ప్రాంతాలలో కూడా అవైలబుల్ వాకిన్స్ ఉన్నాయండి. మంచిర్యాలలో కానీ ఇంకా కరీంనగర్ కానీ ఉన్నాయండి.
మీరు మద్యం ప్రియులకు ఏం చెప్పబోతున్నారు?
మద్యం ప్రియులకు ఏంటంటే అన్ని రకంలో అవైలబుల్ బ్రాండ్స్ దొరుకుతాయి, ఏది కావాలన్నా దొరుకుతాయి. మనకు ఇంతకుముందు హైదరాబాద్ పోతేనే ఈ బ్రాండ్ దొరుకుతుంది, ఆ బ్రాండ్ కాకుండా మన దగ్గర అన్ని బ్రాండ్లకు అవైలబుల్ చేయడానికి మేము అందుబాటులోకి తీసుకొచ్చాము.
ఓకే, thank you అండి. మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ రాయల్ సెల్యూట్ సంబంధించిన 25,050 రూపాయలు 21 ఇయర్స్ మద్యం ఇక్కడ మనం చూడొచ్చు. ఇట్లా చూసుకుంటే చివాస్ రీగల్ ఇది 18 ఇయర్స్ ఇది 8,990 రూపాయలు ఉంది. చివాస్ రీగల్లోనే 15 ఇయర్స్ ఇది 6,740 రూపాయలు. ఇట్లా చూసుకున్నట్టు పోయినట్టు అయితే చాలా రకాలుగా బాలంటైన్స్ విస్కీలు కానీ, జస్ట్ జామ్సన్ కానీ, అంటే రకరకాలుగా ఇక్కడ వైన్స్ మనం చూసుకోవచ్చు. ఈ మార్టులో మద్యం విక్రయదారులు ఎవరైనా కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళకి నచ్చిన మద్యాన్ని కొనుగోలు చేయొచ్చు. ఇక్కడ మనతో పాటు మద్యం ప్రియులు ఉన్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిసారి ఇక్కడ లిక్కర్ మార్ట్ ఎలా ఉంది?
ఓకే, మంచిర్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇలాంటి లిక్కర్ మార్ట్ పోవడం ఇదే మొదటిసారి. మంచిర్యాల జిల్లా వాసులకు 31st సందర్భంగా ఇది ఓపెన్ అవ్వడం చాలా శుభశకంగా అనిపిస్తుంది. అట్లనే కూడా వీళ్ళ సేల్స్ కూడా అత్యధికంగా పెరగాలని మనసారా కోరుకుంటున్నాను. మంచిర్యాల జిల్లాలో ఇలాంటి ఇంతవరకు చూడలేదు. కర్నూలు చూశాను, హైదరాబాద్ చూశాను, కానీ ఇలా లిక్కర్ మార్ట్ ఓపెన్ చేయడం, అందరినీ వచ్చి వాళ్ళు నచ్చిన మందుని తీసుకుని వెళ్ళడం చాలా సంతోషంగా ఉన్నది. ఓకే, రకరకాల బ్రాండ్స్ ఉన్నాయి, మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ ఉన్నాయి, ఎన్నడూ చూడని బ్రాండ్స్ కూడా ఉన్నాయి, ఫారెన్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. కొన్ని బాగానే ఉంటాయి, విజిట్ చేయండి.
అంటే మొత్తానికి చూసుకున్నట్టయితే ఇక్కడ మద్యం ప్రియులకు అనువైన విధంగా అనువైన రేట్లు అందుబాటులోకి ఇక్కడ ఈ లిక్కర్ మార్టును ఇక్కడ ప్రారంభించారు. మొత్తానికి ఎవరికి అంటే మొట్టమొదటిసారి ఈ జిల్లాలో, గత హైదరాబాద్ కానీ కరీంనగర్, వరంగల్ జిల్లాలో సిటీలలో మాత్రమే ఇట్లాంటి పాయింట్స్ ఉంటాయి. కానీ మొట్టమొదటిసారిగా మంచిర్యాల పట్టణంలో ఈ లిక్కర్ మార్టును ప్రారంభించడం మద్యం ప్రియులకైతే కొంత అంటే డిఫరెంట్ బ్రాండ్స్ తీసుకునే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మొత్తానికి మద్యం ప్రియులకు మాత్రం వివిధ రకాల బ్రాండ్స్ మాత్రం మంచిర్యాల పట్టణంలో అయితే దొరికే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ మద్యం బాటిళ్ళు అంటే బయట రేట్ల కంటే దాదాపుగా కొంత తక్కువ రేటే ఉండే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు ఈ మద్యం సేల్స్ కోసం కొన్ని గిఫ్ట్లు కూడా పెట్టారు. అంటే మద్యం ప్రియులు ఈ గిఫ్ట్ల వైపు చూస్తారా, మరి వైన్ షాపులు ఎలా ఉండబోతున్నాయి రాబోయే రోజుల్లో వేచి చూద్దాం. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS.